Welcome back to my channel. ఈరోజు స్టాక్ అనాలిసిస్ వీక్ ఫైవ్ గురించి చూద్దాం. పదహారో తారీఖు అందిన అప్డేట్ jswenergy సంబంధించి వీరికి మూడు వందల మెగావాట్ల విండ్ పవర్ ప్రాజెక్ట్ తమిళనాడులో వచ్చినట్లు తెలుస్తుంది. వీరు ఫర్దర్గా ఏడు వేల ఏడు వందల ఇరవై ఆరు మెగావాట్లకు ఎక్స్పాండ్ చేస్తున్నట్లు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. లాంగ్ టర్మ్కి jswenergy ఉపయోగపడుతుంది. రెన్యువల్ ఎనర్జీ కాబట్టి లాంగ్ టర్మ్లో మంచి గ్రోత్ ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ బజాజ్ ఫైనాన్స్ గురించి. మనకు తెలిసింది, రీసెంట్గా ఐపీఓ లాంచ్ చేశారు. షార్ట్ టైంలో అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ లాంగ్ టర్మ్లో మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండు సెప్టెంబర్ అప్డేట్ bajajhousingfinance గురించి. రెవెన్యూ గ్రోత్ మరియు ఫిలిప్ క్యాపిటల్స్ వాళ్ళు టార్గెట్ ప్రైస్ రెండు వందల పది రూపాయలు ఇస్తున్నారు. లాంగ్ టర్మ్లో మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. torrentpower limited గురించి అప్డేట్. వీరు అరవై నాలుగు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అచీవ్ చేస్తామని, అది కూడా రెండు వేల ముప్పై నాటికి, మరియు ఇరవై ఐదు వేల జాబ్స్ క్రియేట్ చేస్తున్నట్టు అప్డేట్ వచ్చింది. వీరు అరవై నాలుగు వేల కోట్ల గ్రీన్ ప్రాజెక్ట్స్ మరియు పదిహేను వందల మెగావాట్ల హైడ్రో స్టోరేజ్ ప్రాజెక్ట్ గుజరాత్లో చేస్తున్నట్లు అప్డేట్. ఎంఓయూ కుదుర్చుకున్నారు. దీని ద్వారా స్టాక్ వాల్యూ పెరిగింది. వీలైతే పర్చేస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ టాటా స్టీల్ సంబంధించి. వీళ్ళు ప్రొడక్షన్ కెపాసిటీ ఇంక్రీజ్ చేస్తున్నట్లు, రెండు వేల ముప్పై నాటికి హోల్డ్ చేసినట్లయితే మంచి ప్రాఫిట్ వస్తుందని అప్డేట్ అయితే వచ్చింది. మరో అప్డేట్, ఇరవై వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లు, ఎక్స్పాండ్ చేసి గ్రోత్ ఇంక్రీజ్ అయ్యేలా చూస్తున్నట్లు, మరియు ఒడిస్సాలో టాటా స్టీల్ లార్జెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అయ్యే ఛాన్స్ ఉంది. గత సంవత్సరాల్లో చూసుకున్నప్పటికీ present Tata steel huge investment చేస్తున్నట్లు, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసినట్లయితే మంచి ప్రాఫిట్ చూడవచ్చు. నెక్స్ట్ అప్డేట్ axisbank గురించి. వీళ్ళు పదిహేను కొత్త సిటీస్లో వెల్త్ మేనేజ్మెంట్ సర్వీసెస్ అందిస్తున్నట్లు అప్డేట్ ఇస్తున్నారు. ప్రెసెంట్ టార్గెట్ పద్నాలుగు వందలుగా ఇవ్వడం అయినది. lumaxautotechnologies సంబంధించి వీరు మెజారిటీ స్టేక్ని ఆక్యుపై చేస్తున్నట్లు, గ్రీన్ ఫీల్డ్ ఎనర్జీ సొల్యూషన్ నుంచి స్టాక్కి మంచి ర్యాలీ ఉంది. ప్రజెంట్ టార్గెటింగ్ ఆరు వందల ఎనభై రెండు రూపాయలు ఇస్తున్నారు. సిఎన్జి వెహికల్ మార్కెట్లో రాణించవచ్చని అంచనా. నెక్స్ట్ అప్డేట్ వచ్చి kei industries సంబంధించి. మోతీ మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు kei industries టార్గెట్ ఐదు వేల నాలుగు వందల యాభై చెప్తుండడం మంచి బులిష్గా ఉంది. మీరు కెపాసిటీ ఇంక్రీజ్ చేయడం వలన ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయల టార్గెట్ని అందుకోగలరని అప్డేట్ చేస్తున్నారు. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి వీరు నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు డివిడెండ్గా ప్రకటించారు. నెక్స్ట్ అప్డేట్ timetechnoplast సంబంధించి వీరు షేర్స్ని నైన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేస్తున్నట్లు మరియు Tata mutual fund three point two seven percent increase చేస్తున్నట్టు అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ ireda సంబంధించి. వీరు గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చింది టెన్ పర్సెంట్ని రైజ్ చేయడానికి, అది కూడా నాలుగు వేల ఐదు వందల కోట్లు విలువ చేసేది.
ఇది ఐఆర్ఈడిఏకి కొంత పాజిటివ్ అప్డేట్. సో దగ్గరలో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ఐపీఓ రానట్లు రానున్నట్లు సమాచారం. అట్లీస్ట్ ఒక ఎన్టీపీసీ స్టాక్ అయినా పర్చేస్ చేసి ఉండండి. లాంగ్ టర్మ్లో మంచి ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది. So next update Tirupati starch and chemical సంబంధించి మీరు ఈ క్వార్టర్ చివరికి రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగే అవకాశం ఉంది. సో నూట అరవై రూపాయల వద్ద కొనడం జరిగినది. ఎంఐసి ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సంబంధించి మీరు రైల్వే సంబంధించి ప్యాసింజర్ అమ్యూనిటీస్ మీద ఆర్డర్ విన్ అయినట్టు తెలుస్తుంది.